Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని మడిపల్లి శివారు సోమారపు కుంట తండాకు చెందిన రెడ్యా రెండు వేల ఒకటో సంవత్సరంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం జరిగిన మలిదశ ఉద్యమంలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న సమయంలో బానోత్ రెడ్యా ఆ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్ర సాధనలో తన వంతు కృషి చేయడం జరిగింది. ఉద్యమంలో పాల్గొని నష్టపోయి కష్టపడ్డ రెడ్యాను గత బీఆర్ఎస్ ప్రభుత్వం గుర్తించకపోవడం బాధాకరమన్నారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఇలాంటి ఉద్యమకారులను గుర్తించి ఆదుకోవాలని, రెడ్యా లాంటి చదువుకున్న యువతకు ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశం ఇచ్చి వారిపై ఉన్న పోలీస్ కేసులను తొలగించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని మడిపల్లి గ్రామానికి చెందిన రెడ్డియా ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చదువుకుంటూ సమయంలో రెండు వేల ఒకటిలో తెలంగాణ రా ప్రత్యేక రాష్ట్రం కోసం జరుగుతున్న మలిదశ ఉద్యమంలో పాల్గొని తన వంతు పాత్ర పోసి నష్టపోయి అనేక కష్టాలతో జీవితాన్ని వెల్లదీస్తున్న రెడ్డా నాయక్ రెడ్డియాకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గుర్తింపు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఈ విషయాన్ని అతని ద్వారా తెలుసుకుందాం, అతని మాటల ద్వారా తెలుసుకుందాం.
జై తెలంగాణ. నా పేరు జూనియర్ రెడ్డి నాయక్ అన్న.
ఒకసారి మళ్ళీ రిప్లై.
విషయం ఏమంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు స్టడీ చేసుకుంటేనే ఉద్యమ లీడర్గా, జేఏసీ లీడర్గా ఓయూకేయూలో ఫైట్ చేసినాం తెలంగాణ మళ్ళీ దశ ఉద్యమంలో. అప్పటికి మేము క్యాంపస్లో ఉంటూనే జేఏసీగా ఏర్పడి తెలంగాణ రావాలని క్యాంపస్లో జరిగిన గొడవలకు, ఆంధ్ర వాళ్ళతో జరిగిన ఫైటింగ్లో మాకు చాలా ఇబ్బందులైనా కూడా, మేము చాలాసార్లు కేసుల పాలైనా కూడా మాకు వచ్చినటువంటి గవర్నమెంట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి నౌకర్లు వదిలిపెట్టి తెలంగాణ రావాలని మేము మలిదశ ఉద్యమంలో ఫైట్ చేసినాం. కానీ మనతోటి ఫైట్ చేసిన తెలంగాణ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు ఉద్యమం చేసిన విద్యార్థులు కానీ, నాయకులను కానీ, కార్మికులను కానీ ఎవరిని గుర్తించి పట్టించుకోకపోవడం వల్ల మాలాంటి వాళ్ళు రోడ్డు పైన ఆగమైనారు. కానీ ఇప్పుడు ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారైనా మంచి కమిటీ వేసి అప్పుడు ఉద్యమంలో పాల్గొన్న, నష్టపోయిన, నౌకరి వదిలిన నాలాంటి వాళ్ళను గుర్తించి మళ్ళీ కావాల్సినంత వాళ్లకు బెనిఫిట్ చేయాలని కోరుకుంటున్నానన్న. ఎన్నో కేసుల పాలైన వాళ్ళకు కూడా కేసులు ఎత్తేయాలని కమిటీ వేసి ప్రత్యేకంగా అసెంబ్లీలో కమిటీ వేసి ప్రత్యేకంగా జీవో తీసి మాలాంటి అప్పుడు ఉద్యోగాలు వదిలినాం. ఈ డిఎస్పి నళిని మేడం దారిలో మేము కూడా నాలుగు నౌకర్లు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మేము కొట్టుకున్న నౌకరి తెలంగాణ ఉద్యమంలో పనిచేయడం వలన ఈ నౌకరులు పోతే మా తెలంగాణ రావాలి, అందరూ మా మిత్రులంతా చచ్చిపోతారు కాబట్టి తెలంగాణ వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకుంటారని చెప్తే మాజీ సీఎం టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ మమ్మల్ని మొన్నటి దాకా ఓడిపోయేదాకా కూడా గుర్తించలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మన కాంగ్రెస్ ప్రజాపాలన సీఎం రేవంత్ రెడ్డి గారు కమిటీ వేసి అప్పుడు ఉద్యమం చేసిన వాళ్ళను ఫ్రీడమ్ ఫైటర్గా గుర్తించి నౌకరి పోయిన వాళ్లకు మళ్ళీ నౌకరి ఇప్పించి మళ్ళీ ఫ్రీడమ్ ఫైటర్గా వాళ్ళకు కావలసిన సవలత్ అంతా ఏర్పాటు చేయాలని నేను మన తెలంగాణ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మరియు AVS NEWS న్యూస్కు నా ధన్యవాదాలు.
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమైన ఇలాంటి ఉద్యమకారులని గుర్తించి వారికి ఉద్యోగాలలో అవకాశం కల్పించి ఉపాధి కల్పించి ఆదుకోవాలని ఆశిద్దాం. Mohammed Ameer, A V news, Thorrur.